హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకు తీసుకొచ్చారండి.
ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి ఊహించని శుభవార్త ఈ క్షణమే వినబోతున్నావు. ఒక్క మాట బిడ్డ నన్ను నమ్మి ఈ నిమిషం ఇది చూడు అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఏం చెప్పినా కూడా మనకు మన గురువులాగా ప్రతి ఒక్కటి కూడా మంచి జరగాలని చెప్తాడు. బాబాగారి మాటలు పెడచెవిన పెట్టకుండా ఏం చెబుతున్నారో, ఊహించని ఆ శుభవార్త ఏమిటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా ఆణిముత్యం లాంటిదే. ఎందుకంటే ఆయన చెప్పిన మాటలు మనం ఎంతో గౌరవంగా వాటిని స్వీకరించాలి. మన జీవితంలో ఏం చేసినా కూడా మంచి జరగాలని బాబాగారిని ప్రయత్నం చేస్తారు. మనం ఎప్పుడైతే బాబాగారిని నమ్ముకున్నామో అప్పుడే ఆ క్షణమే బాబాగారు మన జీవితం బాగుండాలని అనుక్షణం మనకు ఇలాంటి సందేశాలను ఇస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా బాబాగారు చెప్పిన ఈ సందేశాన్ని పూర్తిగా గ్రహించి అర్థం చేసుకొని ఆచరించగలిగితే మన జీవితంలో తప్పకుండా ఊహించని శుభవార్తలు క్షణం ఆలస్యం చేయకుండా వినబోతాము అని చెప్పేసి నమ్మకం. ప్రతి ఒక్కరు బాబాగారు ఎప్పుడు ఎప్పుడు ఏం చెప్పబోతున్నారో విని అర్థం చేసుకుందాం. తల్లు నేను చెప్పినట్టుగా ఈ క్షణం ఊహించని శుభవార్త నీ క్షణం ఆలోచించకుండానే వింటావు. ఎందుకంటే నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టుగా నడుచుకుంటావు. ఒక్క మాట కూడా వెనకడుగు వేయకుండా నన్ను నమ్మి ఈ నిమిషం ఈ మాటలు వింటున్నావు. ఎప్పుడైతే నువ్వు బాబాని నమ్ముకున్నావో ఆ క్షణమే నేను నీకు నచ్చినట్టుగా నువ్వు చేసే ప్రతి పనిలో కూడా తోడుగా ఉండి అన్నింటిలోని విజయాలను సాధించాలన్న ఉద్దేశంతో నేను నీకు సందేశాలను పంపుతూ ఉంటాను. నువ్వు అనుకున్నవి సాధించాలి అంటే ఈ సాయి చెప్పే ప్రతి ఒక్క మాట అర్థం చేసుకో బిడ్డ. అప్పుడు నీ జీవితం క్షణం కాదు, ప్రతి క్షణం కూడా శుభవార్తలే వింటూ ఉంటావు. బాబా, జీవితం అనేది నాకు విరక్తి పుట్టింది, ఏది చేసినా జరగటం లేదు, నా జీవితం ఎందుకు ఇలా మారిపోయిందో అర్థం కావటం లేదు. కానీ ఒక్క మాట మాత్రం గుర్తుపెట్టుకో బాబా, ఊహ తెలిసినప్పటి నుండి నేను నిన్నే నమ్ముకున్నాను, నువ్వే నా సాయివి, సాయిని నమ్ముకున్నాను. ఎందుకంటే సాయి నామం పలికితే చాలు నా జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అన్న ఆనందంతో బ్రతుకుతున్నాను. ఎప్పుడు ఏ క్షణం ఏ బాధ వచ్చినా సరే నిన్నే తలుచుకుంటాను, నువ్వంటే నాకు అంత ఇష్టం బాబా అని నా బిడ్డ చెబుతుంది. నా బిడ్డ మనసు నాతో మాట్లాడుతుంది. తల్లి, ఇక నీ ఇద్దట నీ జీవితంలో అన్ని శుభవార్తలే వింటావు. ఎందుకంటే ఈ గురువారం రోజున నువ్వు చాలా గొప్ప విషయాలను వినబోతున్నావు.
ఈ గురువారం రోజున నువ్వు ఈ శుభవార్తను వినబోతున్నావు. కాబట్టి ఇక మీదట ఇలాంటి బెంగ పెట్టుకోవద్దు. నీ జీవితంలో నువ్వు ఏదైతే కోల్పోయానని బాధపడుతున్నావో అది తిరిగి నీకు దక్కేలా చేస్తున్నాను. ఇప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా బాబా చెప్పినట్టుగా చేస్తున్నాను కాబట్టి నువ్వు నాకు ఎంతో ఇష్టమైన బిడ్డవి తల్లి. ఏ క్షణమైనా సరే ఇలాంటి పరిస్థితి వచ్చినా సరే ఈ సాయి నామజపం చేసుకుంటూనే ఉండు. ఎప్పుడు నీకు శ్రీరామ రక్షగా ఈ సాయి కవచం ఉంటుంది తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా కూడా అందులో నీకు విజయమే కలగాలి అంటే ఈ సాయి చెప్పినట్టుగా చెయ్యి. అప్పుడే నీకు అందులో విజయం అనేది దక్కుతుంది. ఎప్పుడైతే నువ్వు పెడచెవిన పెట్టి ఇతరుల మాటలు వింటూ దానిని లెక్క చేయకుండా ఇంకోలా ప్రయత్నం చేస్తే అందులో నువ్వు విఫలమే అవుతావు. నీకు ఆలోచన శక్తి పెంచాలి అంటే ఈ సాయి మాటలు వినాలి. ఆలోచన శక్తి పెంచుకున్నట్లయితే అందులో నీకు విజయం కలుగుతుంది. ఎప్పుడైనా సరే గురువును సేవించుకోవాలి. నీ గురువు చెప్పింది హితబోధనని నీకు అర్థం కాలేదు అంటే ఇంకొకసారి విను తల్లి, అర్థం చేసుకో. అంతేకాని పెడచెవిన పెట్టి తప్పుడు చేయకు. ఎప్పుడైతే నువ్వు తప్పు దారిన వెళ్తావో అప్పుడు నీకు అన్నిటిలోనూ విఫలమే దక్కుతుంది. ఆ క్షణం నువ్వు అన్నిటినీ కూడా కోల్పోయిన దానిలాగా ఏడుస్తూ బ్రతకాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎవరి మంచితనం ఎలా ఉంటుందో వారి అభివృద్ధి వల్ల అలాగే ఉంటుంది తల్లి. అందరినీ తక్షణ అడగను. ఎవరైతే నన్నే నమ్ముకొని ప్రతి క్షణం నా నామంతో బ్రతుకుతూ అనుక్షణం వారి కష్టాలను నాతో చెప్పుకుంటూ నా సలహాలను తీసుకుంటూ నడుచుకుంటూ ఉంటారే, వారి చుట్టూనే నేను వెన్నంటే ఉండి వారిని మంచి దారిలో నడిపిస్తూ ఉంటాను తల్లి. ఒకవేళ నీకు ఎన్ని చెప్పినా వాటిని లెక్క చేయకుండా నా దారి నాది అంతే అన్నట్టుగా నడిచేవారికి తప్పకుండా ఆ దైవమే ఒక మంచి గుణపాఠం అనేది నేర్పుతుంది. ఎప్పుడైతే నువ్వు తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటావో ఆ క్షణం ఈ సాయి నీకు వెనువెంటనే కనిపిస్తూనే ఉంటాడు. దక్షిణ ఇవ్వమని కోరుతూ ఉంటాడు. దక్షిణ రూపంలో నీ కర్మలన్నీ తీసుకోవాలన్నదే నా తాపత్రయం. ఎప్పుడైతే నువ్వు ఇవ్వను పో అని పంపుతావో ఆ క్షణం నీ కర్మలన్నీ నిన్ను వెంటాడి పీడిస్తూ ఉంటాయి. జీవితంలో ఈ కష్టాలను చూసి విసిగిపోయి ఇక నా బ్రతుకు ఇంతేనని నువ్వు బాధపడవలసిన పరిస్థితి రాకూడదు అన్న ఆకాంక్షతోటే నీకు ఈ చేయాలో చెప్తున్నాను తల్లి. ఇతరులకు నువ్వు ఏదైనా చేయాలి అనిపిస్తే మారు మాట్లాడకుండా, ఇతరులతో పంచుకోకుండా నీకు తోచినట్టుగా ఏం చేయాలనుకుంటున్నావో అదే వారికి చేసిపెట్టు. వారు ఎంతగానో సంతోషిస్తారు. నేను అడిగి 2 రూపాయలు, 1 రూపాయి దక్షిణ నువ్వు అనుకున్నట్టు ఈ రూపాయలు కాదు తల్లి. ఒకటి నిష్ఠి, అనన్యమైన నమ్మకం. రెండవది సద్గుని, సంతోషంతో కూడిన ఉరిమి. ఈ రెండు ఉంటే నీ జీవితంలో ఇక ఎలాంటి కష్టాలనేటివి ఉండవు. ఈ విషయాన్నైనా సరే మనమే స్వయంగా చూసి తెలుసుకోవాలి. ఏదైనా అనుభవంతో ప్రతిదీ గెలవగలం. ఇతరులను ప్రశ్నించి వారి అభిప్రాయాలు, అనుభవాలు స్వీకరించడంలో ప్రయోజనం లేదు. అనుభవపూర్వకంగా గెలిచిన ఏ పనైనా సరే నిన్ను ఆనంద పెడుతుంది, సంతోషానికి గురి చేస్తుంది. ఎందుకంటే అందులో నువ్వు ఎంతో విఫలమయ్యి అయ్యి అయ్యి నువ్వు విజయాన్ని సాధిస్తే ఆ ఆనందం నీ మనసుకు మాత్రమే తెలుస్తుంది. అప్పుడు ఆ మనసు పడే బాధందం నీ గురువుకి అర్థమవుతుంది తల్లి. నువ్వు చెప్పనక్కర్లేదు. సద్గురువు ఇంత గొప్పవాడో నీకు తెలుసు. చెప్పాను అంటే అది జరిగి తీరాలి బిడ్డ. ఏదైనా సరే నమ్మకం అనేది ఎంత ప్రాముఖ్యమో నీకు తెలుసు. నేను ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరితో ఉండు అని చెప్తూ ఉంటాను. ఎందుకంటే అది ఉంటేనే నీవు గెలవగలుగుతావు తల్లి. వివిధ రూపాల్లో ప్రపంచమంతటా నేను సంచరిస్తూ ఉంటాను. నువ్వు ఏ క్షణం ఏ సమయంలోనైనా ఎలాంటి కష్టం వచ్చినా సంతోషం వచ్చినా సాయి అని పిలవగానే నీ ముందు వాలిపోతాను. అది ఒక పక్షిలాగా కావచ్చు, ఒక మానవ రూపం కావచ్చు, లేదంటే ఒక జంతువు రూపం కావచ్చు. ఏ జీవి రూపంలోనైనా నేను నీకు దర్శనమిస్తాను. నీకు కావలసింది నా దర్శన భాగ్యం పొందడమే, అంతే. అది నువ్వు ఎందులోనైనా సరే వెతుక్కోవచ్చు. నీ మనసులో కూడా నువ్వు నాకు తాకు ఉంది తల్లి. నీ మనసుని తదేకంగా శ్రద్ధగా చూడు, అందులో కూడా నేను నీకు కనిపిస్తాను. ఎప్పుడైతే నువ్వు అన్నింటిలోనూ నన్ను చూడగలుగుతావో ఆ క్షణం నువ్వు నీ కష్టాలన్నీ మర్చిపోయినట్టే, నీ కోరికలన్నీ తీరిపోయినట్టే తల్లి. జనుల తీరు ఎలా ఉంటుందో ఒక్కసారి గుర్తుపెట్టుకో, గమనించి చూడు. ఎందుకంటే కూడా వచ్చిన వాళ్ళను కూడా వదిలిపెట్టి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అందువల్లనే పువ్వును పరిమళం వదిలినట్లు కల్పాంతం వరకు వదలకుండా కలిసి ఉండే వారిని తోడు తెచ్చుకోవాలి. జీవితంలో నీ హృదయస్థానం ఎవరికిస్తావో అది నీ హృదయానికి అంకితం.
నన్ను నీ హృదయంలో నింపుకో. బుద్ధిని మనసుని ఏకం చేస్తే చాలు. ఎందుకంటే అవి నిన్ను జ్ఞానాన్ని నడిపిస్తాయి. అతిథి అంటే 5.5 అడుగుల మానవుడు మాత్రమే గుర్తుపెట్టుకోవద్దు. వేళ్లకు ఆకలిగొని వచ్చిన ఏ ప్రాణి వచ్చినైనా సరే, ఆ పురుగైనా అతిథి అది అని గుర్తుపెట్టుకో. ఏ కోరిక లేకుండా షిరిడీకి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా సరే రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు. ఎందుకంటే వాళ్లకు నా అనుమతి అవసరమే లేదు, అడగవలసిన పని కూడా లేదు. ఎందుకంటే వారి మనసులో ఎలాంటి కల్మషము లేదు. తల్లి, నా దగ్గరకు వచ్చే వాళ్ళంతా కూడా కోరికల పుట్టని నెత్తి మీద పెట్టుకొని మరీ వస్తూ ఉంటారు. వారి కోరికలు తీరాలి అంటే వారి మనసులో ఉన్న భావాలను వ్యక్తపరిచి నా ముందు ఉంచకపోయినా వారి మనసులో ఉన్న భావాలను నేను పసిగట్టగలను అని వారు కోరుకున్న కోరికలన్నీ తీరాలి అంటే ముందు అవి ఎంత వరకు ప్రాముఖ్యం అని చూడాలి. అవి అవసరమైతేనే మాత్రమే నేను వారి కోరికలను తీర్చడానికి అనుమతిని ఇస్తాను. గురువు ఎన్నడూ తను తాను నీకు గురువుగా చేసుకోడు. ఆయనను గురువుగా గుర్తించవలసింది నువ్వే. నువ్వు ఏం చేసినా నాకు ఇష్టమేనని బాబాగారు అంటారు. మహారాజు పదవి కంటే పేదరికం ఎంతో గొప్పది. పేదరికమైన అసలు రాజరికం, ఐశ్వర్యం కంటే పేదరికం లక్షణం ఎంతో శ్రేష్టం. తల్లి, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, ఎవరి ఆలోచనలు మంచిగా ఉంటాయో వారికి అంతా మంచే జరుగుతుంది. ఎవరి ఆలోచనలు చెడుగా ఉంటాయో ఆ ఆలోచనలకు అనుకూలంగానే ప్రకృతి కూడా తోడ్పడి ఆ సమయాన్ని చెడుగానే నడిపిస్తుంది. ముందు నీ బుద్ధిని నువ్వు సరిచేసుకో. ఎవరిని విరోధిగా చేసుకోవద్దు. ఎవరు ఎవరికి విరోధి కాలేదు. ఎవరిపైన విరోధి భావము పెంచుకోవద్దు. అందరూ సమానం అనేది గుర్తుపెట్టుకో. తల్లి, బాధలు వచ్చినప్పుడు ఈ బాబాతో ఎంత గొప్పగా పంచుకుంటావో, మనసులో నీకు కుమిలిపోతూ మదన పడుతూ బాబా నామస్మరణ చేస్తూ నాతోనే అన్ని విషయాలు చెప్పుకుంటావు. అంతేకాని సంతోషం వచ్చినప్పుడు ఎందుకు ఆ మాటలు నాతో నువ్వు చెప్పుకోవు? సంతోషాన్ని పంచుకోవడానికి నేను పనికిరానా తల్లి? కేవలం నీ బాధలు మాత్రమే పంచుకోవాలా? ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో తల్లి, నాకు సంబంధించిన వారు ఎప్పుడు కూడా మొదట ప్రాపంచిక కోరికలతోనే దగ్గరికి వస్తారు. వారి కోరికలు తీరి జీవితంలో సౌఖ్యం చిక్కాక నన్ను అనుసరించి ఆధ్యాత్మికంగా తూకం వేస్తారు. నిజానికి వారు ఎంత దూరాన ఉన్నా సరే రకరకాల విషయాల మీద నేనే వారిని దగ్గరికి రప్పించుకుంటాను. ఎవరు వారు అంతటా వారు నా దగ్గరికి రారు. కాబట్టి ఈ సాయిని ఎప్పుడు కూడా మనసులోనే గ్రహిస్తూ స్మరిస్తూ ఉండు. బాధ వచ్చినా సంతోషం వచ్చినా అన్నిటిలోనూ నీకు తోడుగా నీడగా ఈ సాయి ఉంటాడు. భగవంతుడు సర్వాధికారి. ఇతరులు ఎవ్వరూ మనల్ని కాపాడేవారు కాదు. భగవంతుని మార్గం అసామాన్యమైనది, గుర్తుపెట్టుకో. మిక్కిలి ఎంతో విలువైనది. రాబోయే కాలంలో నీ జీవితం ఎంత గొప్పగా మారుతుందంటే ఊహించని శుభవార్తలు క్షణకాలం వినబోతావు. తప్పకుండా ఈ బాబా చెప్పిన మాటలు విని ఆచరించి చూడు తల్లి. జీవితంలో ఏ జీవికి కూడా శాశ్వతం కాదు. శాశ్వతం అనేది దైవం ఒక్కటే. దైవాన్ని అంటిపెట్టుకుని ఉన్న వారికి ఎప్పుడు ఏ హాని తలపెట్టదు. దైవం ఎప్పుడు కూడా తోడు నీడగా ఉండి రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మాటలు నువ్వు అర్థం చేసుకొని ఆచరించి చూడు తల్లి. జీవితం ఎంతో సంతోషంగా మారుతుంది అని ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందించారండి. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట మనకు వేదవాక్యంగా భావించి ఆచరించి చూడండి. మీ జీవితంలో మార్పు అనేది క్షణకాలంలో మొదలవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్రతి ఒక్కరికి అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. ఓం సాయిరాం. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. శ్రద్ధా సబూరి. సర్వే జన సుఖినో భవంతు.